छत्रपति संभाजी महाराज की।
ఎనిమిది వందల సంవత్సరాల పరాయ పాలనలో ఉన్నా కానీ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని, మన యొక్క ఆచార వ్యవహారాలని, మన యొక్క వాస్తవ స్వరూపాన్ని, మన యొక్క మన యొక్క వేల సంవత్సరాల పుట్టుకని ప్రపంచంలో కోల్పోకుండా, ప్రపంచంలో ఈ రోజు వరకు కోల్పోకుండా దేదీప్యమానంగా నూట నలభై కోట్ల ప్రజానీకంతో ప్రపంచంలో వెలుగొందుతున్న దేశం భారతదేశం. భారతదేశం మీద ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా కానీ, ఏం చేసినా కానీ ఈ దేశ సమైక్యతను కాపాడటానికి వందల సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా శతాబ్దానికి ఒక్కరు చొప్పున భారతదేశాన్ని కాపాడారు. శతాబ్దానికి ఒక్కరు. పదకొండవ శతాబ్దంలో పృథ్వీరాజ్ చౌహాన్, పన్నెండవ శతాబ్దంలో మరొక రాజపుత్రరాజు, పదమూడవ శతాబ్దంలో ఇంకొక రాజపుత్రరాజు, పద్నాలుగవ శతాబ్దంలో రాణా రాణా సంగ, పదిహేనవ శతాబ్దంలో రాణా ప్రతాప్, పదహారవ శతాబ్దంలో శివాజీ, పదహారవ శంభాజీ, పదిహేడవ శతాబ్దంలో సిరాజుద్దీన్ దౌలా. సిరాజుద్దీన్ దౌలా అనేటువంటి ఒక పదిహేడు వందల యాభై ఆరులో జరిగినటువంటి ఒక ప్లాసీ యుద్ధంలో కనుక సిరాజుద్దీన్ దౌలా అనేటువంటి ఒక రాజుగారు, ఆయన ఒక నవాబ్ గారు, భారతదేశం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి. బ్రిటిష్ వాళ్ళని నాలుగు సార్లు ఓడించాడు ఆయన. ఆయన కనుక ఒక్క ఒక్కడు ఓడిపోకపోతే, వెన్నుపోటుతో ఓడిపోకపోతే భారతదేశం ఈరోజు ఇట్లుండేది కాదు. ఇట్లా ప్రతి ప్రతి శతాబ్దానికి ఒకరు చొప్పున భారతదేశాన్ని కాపాడుకుంటూ వచ్చారు.
पार्वती पतये।
జై
భవానీ, జై భవానీ,
జై భవానీ, పార్వతీ పతే హర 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 మహాదేవ్ శంభో శంకర. జై భవానీ, జై భవానీ.